కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో వచ్చిన మార్పులేంటో మీకు తెలుసా? కొన్ని రోజుల క్రితమే కొత్త ఏడాదిలోకి అడుగు పెట్టేశాం. ఈ క్రమంలో గతేడాదిలాగే ఈసారి కూడా ఆర్థిక విషయాల్లో కొన్ని మార్పులు జరిగాయి. జనవరి ఒకటవ తేదీ నుంచి దేశవ్యాప్తంగా ఈ మార్పులు అమల్లోకి వచ్చాయి. అయితే ఇప్పుడు ఆ మార్పులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. రైతులకు ఒక గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. Reserve Bank of India R B I రైతులకు పెద్ద గుడ్ న్యూస్ చెప్పింది. రైతులకు తాకట్టు లేకుండా ఇచ్చే రుణ పరిమితిని ఒకటి పాయింట్ ఆరు లక్షల నుంచి రెండు లక్షలకు పెంచింది. ఇక కొత్త సంవత్సరంలో కార్ల ధరల గురించి ఒకసారి చూస్తే, పెద్ద కార్ల తయారీ కంపెనీలు అయిన Maruti Suzuki, Tata Motors, Hyundai Motors, Mahindra and Mahindra, M G Motor India, Skoda, Kia India, Audi, Mercedes Benz ఈ కంపెనీలన్నీ తమ కార్ల ధరలను జనవరి ఒకటి నుంచి పెంచాయి. దీంతో కొత్తగా కార్లను కొనాలి అనుకునే వారికి కొద్ది రోజుల వ్యవధిలోనే అదనంగా మరింత డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. ఇక amazonprime గురించి మనందరికీ తెలిసిందే. ఈ amazonprime కూడా కొన్ని కండిషన్స్ అయితే తీసుకురావడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహైదు నుంచి ఒక్కో amazonprime అకౌంట్కు ఐదు స్ట్రీమింగ్ డివైజెస్ మాత్రమే యాక్సెస్ చేసుకోవచ్చు. ఇందులో రెండు మాత్రమే టీవీ డివైజులు ఉండాలని amazonprime video condition పెట్టింది. ఇద్దరు యూజర్లు ఒకేసారి ఒకే సినిమాను చూడడానికి కూడా అందులో అవకాశం ఉండదు. అంటే ఒక లాగిన్తో రెండు డివైజ్లలో ఒకేసారి స్ట్రీమింగ్ చూడడం కుదరదు. ఒకసారి స్ట్రీమింగ్ చూడాలి అని అనుకుంటే ఇంకొక మొబైల్లో లాగౌట్ చేసి ఇంకొక మొబైల్లో లాగిన్ చేసి చూడాల్సిందే. ఒకటేసారి రెండు మొబైల్స్లో లాగిన్ చేసి స్ట్రీమింగ్ చూడడానికి కుదరదు. పెన్షనర్లు ఎలాంటి ధృవీకరణ అవసరం లేకుండా ఏదైనా బ్యాంక్ నుంచి నేరుగా పెన్షన్ను తీసుకోవడానికి ఈపీఎఫ్ఓ అనుమతి ఇచ్చింది. పీఎఫ్ ఖాతాలోని డబ్బు విత్డ్రా చేసుకోవడానికి ఏటీఎం కార్డును అందుబాటులోకి తీసుకొస్తామని ఈపీఎఫ్ఓ ప్రకటించడం జరిగింది. ఇక వాట్సాప్ విషయానికి వస్తే, వాట్సాప్ పాత మొబైల్స్లో పనిచేయదు. అంటే ఏవైతే పది సంవత్సరాల క్రితం తయారైన ఆండ్రాయిడ్ ఫోన్లు ఉంటాయో, అంటే ఏవైతే కిట్ క్యాట్ ఓఎస్తో పనిచేస్తున్న ఫోన్లు ఉంటాయో వాటిలో వాట్సాప్ సేవలు ఈ కొత్త సంవత్సరం జనవరి ఒకటి నుండి పనిచేయవు. వాట్సాప్లో కొత్త ఫీచర్లు అమల్లోకి తీసుకొస్తున్నందువల్ల, ఆ ఫీచర్లు పాత మోడల్స్లో పనిచేయనందువల్ల ఆయా మొబైల్స్లలో వాట్సాప్ సేవలు నిలిచిపోనున్నాయి.